వైదిక ధర్మం ఈ మాటల్లో ఈరోజు మరొకటి. దేవాలయంలోకి వెళ్ళినప్పుడు లేదు పూజ జరుగుతున్నప్పుడు అర్చకులు మంత్రాలు చదువుతూ మిమ్మల్ని కూడా చదవమంటారు, మనల్ని కూడా చదవమంటారు. వీలైనంత వరకు అదే మంత్రాన్ని మనం కూడా చదివే ప్రయత్నం చేయటం, ఉచ్చరించే ప్రయత్నం చేయటం. అలా కాని పక్షంలో అది అర్థం కాకపోతే, అలానే పలికే అవకాశం లేకపోతే మమ అనడం. మమ అంటే మీరు అన్నదే నేను అన్నట్టు అని. వీలైనంత వరకు మంత్రాలు చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ మంత్ర ఉచ్చారణ ద్వారా మీ శరీరం మొత్తం ఒక రకమైన చలనానికి వస్తుంది. మీ శరీరానికి, మన శరీరానికి, విశ్వం మొత్తానికి ఒక అనుసంధానమైన శక్తి ఉంటుంది. ఆ అనుసంధానం మొత్తం ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది భారత ఆగమశాస్త్రం చెప్పింది. అలా ముందుకెళ్ళండి. దేవాలయం, ఆగమశాస్త్రం ఒక శాస్త్రం.